దీని ఎంట్రన్స్ మాత్రం కొంచెం ఇంకా ఇందాకన్నా బాగుంది. ఇక్కడ రంగురంగుల చెట్లు అవి అంతా వీటి ఆర్గనైజింగ్ కానీ అది కానీ ఇక్కడ బయట మాత్రం చాలా
నాకైతే భలే ఉంది. యాక్చువల్లీ అయితే నాకు నార్మల్గానే ఫ్లవర్స్, ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం. అందుకే
అందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీనగర్లో ఉన్న మరికొన్ని గార్డెన్స్ని చూద్దాము. వాటిలో ఫస్ట్ వచ్చేసి నిషాత్ గార్డెన్ అంటారు. సో నిన్న మనం షాలిమార్ గార్డెన్ అనేది ఆల్రెడీ ఒక వీడియోలో చూసాము. సో ఇందులో మనము నిషాత్ గార్డెన్ అనేది చూద్దాం అనమాట. సో ఇవన్నీ కూడా Mughal gardens అనేవి ఉన్నాయి శ్రీనగర్లో. సో ఒక్కొక్క గార్డెన్కి ఒక్కొక్క పేరు ఇచ్చారనమాట. సో అందులో ఒకటి షాలిమార్ గార్డెన్ ఒకటి, నిషాత్ గార్డెన్ ఒకటి, ఇలాగా పేరు మారుతూ ఉంటాయి అన్నమాట. సో ఇది నిషాత్ గార్డెన్ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చాం మనం. ఎంట్రీ టికెట్ వచ్చేసి అడల్ట్స్కి ఏమో ఇరవై నాలుగు రూపాయలు ఉందండి, పిల్లలకైతేనేమో పన్నెండు రూపాయలు ఉంది. సో మేము వచ్చేసి అందరికీ టికెట్స్ తీసేసుకొని, మా పాపకి మాకు అందరికీ కలిపి అడల్ట్స్ అండ్ కిడ్స్ టికెట్స్ తీసేసుకొని నిషాత్ గార్డెన్, ఈ మొఘల్ గార్డెన్ లోపలికి ఎంటర్ అవుదామని స్టార్ట్ అయ్యాము. ఇందులో
ఆ కొండ వ్యూ చూసేసి వెళ్ళిపోతాం.
ఇది ఉంది దీని ఎంట్రన్స్ అయితే ఇలా లోపల స్టెప్స్ స్టెప్స్లో నుంచి వెళ్ళడము అంతా.
నేను తీస్తాను రా.
దీని ఎంట్రన్స్ మాత్రం కొంచెం ఇంకా ఇందాకటి కన్నా బాగుంది. ఇక్కడ రంగురంగుల చెట్లు అవి అంతా వీటి ఆర్గనైజింగ్ కానీ అది కానీ ఇక్కడ బయట మాత్రం చాలా బాగుంది ఫస్ట్ ఇంప్రెషన్ అయితే. సో ఇక్కడ నుంచి వ్యూస్ కూడా బాగున్నాయి అన్నమాట, దగ్గరలోనే మౌంటైన్స్ అంతా. సో ఇది బాగుంది. సో ఇక్కడ నుంచి చూస్తే మంచిగా మౌంటైన్ వ్యూ కానీ అది కానీ చాలా బాగుందన్నమాట. ఇది మౌంటైన్స్ బాగా కనిపిస్తున్నాయి. అలానే ఇట్లా చూసామంటే మనం బ్యాక్ సైడ్ నా ఈ సైడ్ వచ్చేసి లేక్ ఉంది. ఈ లేక్ లో అందరూ బోటింగ్ కి వాటికి వెళ్తున్నారు, బాగా మంచిగా ఉంది ఇక్కడైతే. సో ఇక్కడ వ్యూస్ కంపారిటివ్లీ ఇందాక షాలిమార్ గార్డెన్ కన్నా నిషాత్ గార్డెన్ లో మంచిగా ఉన్నాయి అన్నమాట. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ దీనికి ఇవ్వచ్చు నాకు తెలిసినంత వరకు. మొత్తానికైతే నిషాత్ గార్డెన్ లో ఎక్కువ గ్రీనరీ ఉంది, రంగురంగుల పువ్వులు ఉన్నాయి. ఇక్కడ కూడా kashmir అటైర్ ఉంటది కదా, వాళ్ళ బట్టలు అవి ఉంది. మొత్తానికి ఫొటోస్ అవి తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి మంచిగా ఫెసిలిటీస్ అయితే ఇక్కడ కూడా ఉన్నాయి. సో ఎక్కువ టైం మీరు షాలిమార్ గార్డెన్ కన్నా కూడా నిషాత్ గార్డెన్ లో స్పెండ్ చేసేలాగా ప్లాన్ చేయండి, బాగుంటది. చూసారంటే ఫౌంటైన్ లాగా అది ఉంది, బాగుంది.
నోట్లో వేసేసుకుందా.
కానీ నీళ్ళు వద్దామా వద్దా అని వస్తా ఉన్నాయి. మేబీ అంతా మంచిగా ఉంటే ఇంకా బాగుంటది. కానీ బాగుంది, నీళ్ళు మాత్రం అంత ఫ్రెష్గా లేవు. తాగడాలు మొహం కడుక్కోవటాలు మాత్రం చేయొద్దు పొరపాటున కూడా. భలేగా ఆకులు అనేది లేకుండా రెండు కలర్స్ లో ఏ గ్రీన్ ఆకులు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు చెట్టుకి light pink, dark pink colour పువ్వులు ఏవైతే ఉన్నాయో మేబీ ఆకులే ముదిరిపోయి అలాగే అయిపోతున్నట్టున్నాయి అనమాట. సో అది ఒకటి బాగుంది.
చెర్రీ.
చెట్టు బాగుంది చాలా. క్లోజప్ లో చూడకన్నా ఇదేదో మన గోంగూర ఆకుల్లాగా ఉన్నాయి, బాగుంది కానీ కలర్ మాత్రం గోంగూరలాగా లేదు. సో నిషాత్ గార్డెన్ అయిపోయిన తర్వాత మేము ఇక్కడ నుంచి టులిప్ గార్డెన్కి వెళ్దామని ప్లాన్ చేసామన్నమాట. సో అది ఇక్కడ నుంచి ఇంకొంచెం దూరంలోనే ఉంటుంది. ఈ మధ్యలో లంచ్ చేసి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం.
మేము ఇక్కడ లంచ్కి అయితే ఆగాము. ప్లేస్ చాలా బాగుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి క్లైమేట్ అనమాట. సో మా క్యాబ్ డ్రైవరే ఇక్కడికి తీసుకొచ్చి ఆపాడు. బాగుంది చూడ్డానికి. ఇన్ ఇన్ అండ్ అవుట్ రెండు ఉన్నాయన్నమాట. సో ఇక్కడ బాగుందని చెప్పేసి బయట మేము ఇక్కడే ఆగాము. I love బుర్ఖాన్ బురాఖ్ అని రాస్తుంది ఇక్కడ. సో దీని పేరేంటో తెలీదు, ఇదేనేమో మరి బురాఖేనేమో. I love Buraq అని రాస్తుంది. ఇక్కడ అరేంజ్మెంట్స్ అంతా ఇలా ఉందన్నమాట. మేము తిన్న తర్వాత మీకు ఫీడ్బ్యాక్ ఇస్తాం ఎలా ఉంది ఏంటి అనేది. ఇది యాపిల్ ట్రీ, ఇవి యాపిల్ ఫ్లవర్స్ మేలో వస్తాయంట యాపిల్స్. సో ఇప్పుడైతే అన్నీ ఎక్కడ చూసినా ఫ్లవర్సే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఎక్కువ మనకి వేప చెట్లు, జామ చెట్లు అవి ఎలా కనిపిస్తాయో ఇక్కడ మనకి యాపిల్ చెట్లు అలా కనిపిస్తున్నాయి అన్నమాట ఇక్కడ.
సో లైట్గా లంచ్ చేసేసి ఇంకా టులిప్ గార్డెన్కి వెళ్దామని స్టార్ట్ అయ్యాము. ఫుల్ ట్రాఫిక్ ఉంది. సో మనకు కనిపిస్తుంది దాల్ లేక్ వ్యూ. ఇది దాల్ లేక్ చాలా పెద్దదనమాట ఇక్కడ. సో డ్రైవర్ వచ్చేసి ఇక్కడ నుంచి ఫుల్ ట్రాఫిక్ ఉంది కాబట్టి మీరు నడిచెళ్ళండి, చాలా ఈజీ అవుతుంది అని చెప్పాడు. ఇంక ఇక్కడ వెహికల్ వచ్చేసి పార్కింగ్లో పార్క్ చేసేసాడు అనమాట డ్రైవర్. ఇంకా అక్కడ నుంచి మెల్లిగా వెహికల్ దిగేసి నడవటం కూడా స్టార్ట్ చేసాం మేము. ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్సే ఉంది. సో దారిలో మనకి ఇక్కడ మలై కుల్ఫీ ఒకటి కనిపించింది మేము నడుస్తూ ఉన్నప్పుడు. సో అది తీసుకున్నాము. ఒక్కొక్క పీస్ వచ్చేసి ఇరవై రూపాయలు చెప్పాడు అనమాట. కానీ చాలా బాగుంది. చక్కగా దాల్ లేక్ పక్కనే ఈవినింగ్ టైంలో ఇలా మలై కుల్ఫీ తింటూ ఉంటే బాగుంటుంది. సో ఇలా నడుస్తూ ఉంటే మాకు ఇంకా టులిప్ గార్డెన్ దారిలో ఉన్న వ్యూస్ అన్నమాట ఇది. సో పార్కింగ్ ఉంది. పార్కింగ్ పక్కన చిన్న చిన్న మనం బీచ్లకి అలాగా వెళ్తే పక్కన షాప్స్ ఉంటాయి కదా, అలా షాప్స్ అన్నీ కూడా పెట్టేసి చిన్న చిన్న స్నాక్స్ కానీ లేకపోతే హ్యాండీక్రాఫ్ట్స్ ఐటమ్స్ అలాంటి షాప్స్ అన్నీ కూడా పెట్టున్నాయన్నమాట అక్కడ. సో కానీ హెవీ క్రౌడెడ్గా ఉందండి ఈ ఏరియా మాత్రం. చాలా చాలా మంది ఉన్నారు. అండ్ రీసెంట్గా వర్షాలు పడుతూ తగ్గుతూ ఉన్నాయి కాబట్టి బాగా కొంచెం బురద బురదగా కూడా అనిపించింది అక్కడ. ఇక్కడ ఒకటైతే మొత్తానికి ఇక్కడ హ్యాండీక్రాఫ్ట్స్ అండ్ హ్యాండ్లూమ్స్ kashmir నుంచి ఒక ఎగ్జిబిషన్ కమ్ సేల్ లాగా పెట్టారండి. ఇందులో వచ్చేసి మనకి పాష్మినా దుపట్టాస్, పాష్మినా సూట్స్, ఈ kashmir వర్క్ సూట్స్ అవన్నీ కూడా అమ్మే షాప్స్ అయితే ఉన్నాయి. అంటే ఇది వచ్చేసి మెయిన్ మార్కెట్ అని కాదులే కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మామూలుగా చూడడానికని ఒక ఇదనమాట. చూడండి, షాల్స్, కార్పెట్స్, డ్రెస్సెస్ అన్నీ కూడా ఇక్కడైతే ఉన్నాయన్నమాట.
ఇదిగో ఇక్కడ వచ్చేసి మనకి ఇది టీ షాప్ అనమాట. టీ వచ్చేసి చూడండి అలా జార్లో పెట్టేసి మంచిగా జార్స్లో పెట్టేసుకొని అలాగా ఇస్తున్నారనమాట. సో ఇక్కడ మనకు దొరికే అన్ని ఫుడ్స్ ఉన్నాయి. టీ ఉన్నాయి, మ్యాగీలు, స్వీట్ కార్న్, స్వీట్ కార్న్స్ ఉన్నాయి. అలాగే పుచ్చకాయలు అమ్ముతున్నారు, కీరాలు అమ్ముతున్నారు. ఇటు చూసామంటే బేల్పూరి అమ్ముతున్నారు మనకి. ఇంకా ఇవన్నీ కూడా షాప్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా. అలానే ఇంకా నూడిల్స్, పైనాపిల్, ఐస్ క్రీమ్లు అంతా కూడా. జనరల్గా మనం ఎక్కడికైనా బీచ్లకి ఎక్కడికి వెళ్తే ఏం షాపింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటుందో. సో ఆ షాప్స్ దాటగానే మనకి ఒక రోడ్ అయితే ఉంది. ఆ రోడ్లో ఇంకొంచెం నడుచుకుంటూ వెళ్తే ఇంకా అదంతా కూడా క్రౌడ్ ఉంటుంది అనమాట. సో మనకి ఫస్ట్ వచ్చేసే ఎగ్జిట్ లాగా కనిపించేసింది మాకు టూలిప్ గార్డెన్ది. సో అందులోంచే ఎంటర్ అవ్వాలేమో అనుకున్నాం, కానీ ఇక్కడ ఎంట్రన్స్ కాదు, ఇది ఎగ్జిట్ అన్నారు. సో బాగా ముందుకెళ్ళి ఆ ఎడ్జ్ నుంచి స్టార్ట్ చేసి ఈ ఎడ్జ్కి రావాలంట. సో అలా వెళ్తూ ఉన్నప్పుడు ఒక సైడ్ ఏమో ఇలాగ టూలిప్ గార్డెన్ అనేది ఉంది. రెండో సైడ్ వచ్చేసి మనకి ఆ ఫోర్సెస్ ఉంటాయి కదా, ఆర్మీ వాళ్ళ అండర్టేకింగ్లో ఉండే government organised personal garden kind of thing అనమాట. ఇది చూస్తుంది ఏదైతే ఉందో మనం అది. సో దానిలోకి మనకి ఎంట్రీ కానీ అది కానీ ఏమీ లేదు. అక్కడక్కడ మిలిటరీ వాళ్ళు, ఆర్మ్డ్ ఫోర్సెస్ అందరూ కూడా కనిపిస్తూ ఉన్నారు. సో అటువైపు ఉన్న గార్డెన్లోంచి ఇలా బయటికి చెట్లు అవి వచ్చి చాలా అందంగా ఉన్నాయి చూడడానికైతే మాత్రం. సో అదంతా చూసుకొని టికెట్ కౌంటర్ దాకా వచ్చామన్నమాట. ఇది టులిప్ గార్డెన్ ఎంట్రన్స్ ప్లేస్. ఇక్కడ నుంచి టికెట్ తీసుకొని వెళ్ళాలి మనకి. సో అందరికీ టికెట్ మేమైతే వెయిట్ చేస్తూ ఉంటే నా బ్రదర్ ఇన్లా వాళ్ళు వెళ్ళేసి టికెట్స్ తీసుకొని వద్దాం అనుకున్నారు. మేము ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం అన్నమాట.
ఇది టులిప్ గార్డెన్స్ ఏషియా మొత్తంలో కూడా ఉన్న టులిప్ గార్డెన్స్లో పెద్దది ఇదే అనమాట. సో ఇక్కడ చూసామంటే చాలా చాలా రంగుల్లో టులిప్ ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో ఇది చూస్తే, ఇది యాక్చువల్గా ఏప్రిల్లో మాత్రమే ఉంటుంది. అంటే మార్చ్ ఎండింగ్ నుంచి స్టార్ట్ చేస్తారు. మార్చ్ ఎండింగ్ నుంచి స్టార్ట్ చేసేసి ఏప్రిల్ ఎండింగ్ వరకు మాత్రమే ఇది ఓపెన్ ఉంటుంది అనమాట. ఈ సీజన్లోనే ఈ ఫ్లవర్స్ అవి మంచిగా వస్తాయి. చూడండి అసలు ఎంత బాగుందో, yellow colours, purple colour, pink, red, white, అసలు నీట్గా ఉన్నాయి అంతా కూడా. ఇది చూసారంటే ఇవంతా కూడా టులిప్ గార్డెన్స్ అనమాట. ఇట్లాగా వచ్చాము. ఇదిగో వీళ్ళైతే మంచి సీన్స్ అవి కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇది ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ లాగా ఉందండి ఇది. శ్రీనగర్లో ఇప్పుడు మనము ఏదైనా చూసామో, ఏదైతే చూసామో గార్డెన్స్, ఇప్పుడు చూసిన గార్డెన్స్ ఏంటంటే మనకి మన సౌత్ నుంచి వచ్చినప్పుడు ఊటీ, కొడైకెనాల్ అలా వెళ్ళిన బొటానికల్ గార్డెన్ కాన్సెప్ట్స్ అవి ఉన్నాయి కదా. సో అవి బాగానే ఉంటాయి, వాటిలాగానే అనిపించినాయి ఆ shalimar గార్డెన్ కానీ నిషాత్ గార్డెన్ కానీ. ఇది మాత్రం కాశ్మీర్లోనే స్పెషల్గా ఉన్న గార్డెన్ లాగా నీట్గా ఉంది. ఇదైతే ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్. ఈవెన్ కాశ్మీర్లో అయినా కానీ ఇది సంవత్సరం పొడుగుతా ఉండదండి. ఇది ఓన్లీ మనకి ఈ మార్చ్ అండ్ ఏప్రిల్లో మాత్రమే ఇవి ఉంటాయన్నమాట. అప్పట్లో అపరిచితుడు సాంగ్ చూస్తే ఓ సుకుమారి సాంగ్ ఉంటుంది కదా, అలాగా కాకపోతే అది ఇంకా పెద్దది అనుకుంటా కదా. సో ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో అసలు. కలర్ఫుల్గా అసలు స్కై క్లియర్ స్కైలో ఉండే ఈ కొండలు కానీ, ఈ యాపిల్ చెట్లు కానీ, యాపిల్ చెట్లకి పువ్వులు అయితే ఉన్నాయి కానీ కాయలు లేవు. సో ఎంత అందంగా ఉన్నాయో అవి, ఈ పువ్వులు అవి కలర్స్ కలర్స్గా నిజంగా చూడండి ఎంత బాగుందో కదా. ఇది ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేయాల్సిన ప్లేస్ ఇది మాత్రం. ఎప్పుడైనా ఇక్కడికి వస్తే మాత్రం ఏప్రిల్లో అలా వచ్చేలాగే ప్లాన్ చేసుకోండి ఖచ్చితంగా, సో that ఇవి మిస్ అవ్వకుండా ఉంటారనమాట. నిజంగా టులిప్ గార్డెన్లో అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నాము, అంతా బాగున్నాయి. ఇక్కడ చెర్రీ ప్లాంట్స్, యాపిల్ ట్రీస్ అన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి అంతా కూడా. ఇది ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ కిందనే చెప్తాను నేనైతే. సో కానీ ఏం చేస్తాము, ఇది సంవత్సరంలో జస్ట్ ఉండేది మనకి ఒక్క నెల రోజుల పాటు మాత్రమే కాబట్టి ఇది ఎప్పుడు వస్తే అప్పుడు కవర్ చేసుకొని వెళ్ళే ప్లేస్ లాగా ఉండాలన్నమాట. చూడండి ఇటు నీట్గా ఉన్నాయి, ఇలా వస్తే ఇలా ఉంటుంది. సో ఇవి ఇట్లా చూస్తే ఇక్కడ నుంచే మళ్ళీ ఇంత పెద్ద పెద్ద పర్వతాలు కొండలు అంతా కూడా ఉన్నాయి మంచిగా చూస్తే. సో ఇలా ఉందన్నమాట. ఫైవ్ స్టెప్స్ వేసుకుంటారా, వన్.
ఆన్ చేసి ఇచ్చావా?
సో టులిప్ గార్డెన్ అనేది ఇక్కడ ఇలా ఉంది. ఇవాళ చూడండి అసలు క్లియర్ స్కై అయ్యేసరికి ఎంత బాగుందో ఇక్కడ. సో శ్రీనగర్ లో ఉన్న టులిప్ గార్డెన్ ఇది, ఏషియా మొత్తంలో కూడా చాలా పెద్ద టులిప్ గార్డెన్ ఇదే అంట. సో ఇది నా వైఫ్ కి ఎలా ఉంది అని అడిగాను అనమాట, చూద్దాం ఏం చెప్తుందో.
మీరు ఇది చూడగానే మీకు ఒక మూవీ గుర్తొచ్చిందా? మనం చిన్నప్పుడు కూలీ నంబర్ వన్ అని చెప్పేసి ఒక మూవీ, వెంకటేష్ టబు ఒక సాంగ్ తీసి ఉంటది ఇందులో. నాకు ఆ సాంగ్ ఇప్పుడు గుర్తు రావట్లేదు, బట్ కానీ ఎప్పటి నుంచో నేను ఇది ఎక్కడుంటది ఎలా ఉంటది అని అనుకుంటా ఉండేదాన్ని మనసులో అది చూసినప్పుడల్లా. బట్ ఫైనల్ గా వచ్చేసాం. ఇదే తులిప్ గార్డెన్. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. వీడియోలో కన్నా మనం కంటితో చూసినప్పుడు బాగా ఎంజాయ్ చేస్తాం అనేది అయితే నాకు బాగా అర్థమైంది. బట్ మీరు కూడా ఇది చూసి ఎంజాయ్ చేయండి వీడియో ద్వారా. నీకెలా ఉంది రాజా ఎక్స్పీరియన్స్?
నాకైతే భలే ఉంది. యాక్చువల్ గా ఇదైతే నాకు నార్మల్ గానే ఫ్లవర్స్ ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం. అందుకే మేము ఇంట్స్ ఫ్లవర్స్ పెంచడం అంటే చాలా ఇష్టము. అందుకే మా పెంట్ హౌస్ మొత్తం కూడా నీట్ గా రంగులు రంగులు పూలు పెడతాం. అలాంటిది ఇక్కడ ఎన్ని రంగులు పూలు అంతా అన్ని మంచిగా ఉండేసరికి, దానికి తోడు ఆ బ్యాక్గ్రౌండ్ లో చూస్తే ఆ మౌంటైన్స్ అవి అంతా, వాటి మీద గ్రీనరీ, క్లియర్ స్కై అంతా ఉండి, ఎండ ఉంది కానీ ఇబ్బంది అనేది ఏం లేదు. అసలు ఎంత బాగుంది అంటే నాకు ఇది నిజంగా ఎంజాయ్ చేస్తున్నాను. ఖచ్చితంగా మీరైతే ఇది రావాల్సిన ప్లేస్. మీకు ఎప్పుడన్నా చూడాలి అనిపిస్తే మాత్రం అఫ్ కోర్స్ ఇది కాస్త కూడుకున్న పని అయినా కానీ నిజంగా ఎప్పుడన్నా ప్లాన్ చేసుకుంటే మాత్రం మనకి కొంచెం తక్కువ కాస్ట్లో ఉన్న వేస్ కూడా ఉన్నాయి. అవన్నీ ప్లాన్ చేసుకొని ఏప్రిల్లోనే ప్లాన్ చేసుకోండి. ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుంచి లాస్ట్ వీక్ వరకు ప్లాన్ చేసుకోండి. ఖచ్చితంగా రండి, అన్నీ మంచిగా చూడండి, అప్పుడు వెళ్ళండి, ఓకేనా? సో మొత్తానికైతే ఈ టులిప్ గార్డెన్ అనేది చాలా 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 బాగుందండి. సో ఇక్కడ నుంచి మళ్ళీ మేమైతే బయలుదేరుతున్నాము. నెక్స్ట్ వ్యూ పాయింట్ ఏముంటుంది అనేది అయితే చూద్దాము. ఇదిగో ఇలా వెళ్తున్నాము. సో అటు ఎంట్రీ, ఇటు ఎగ్జిట్ వేరేది ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి చిన్న లేక్ ఉండింది. లేక్లో మంచిగా ఫౌంటైన్స్ అవి అన్నీ పెట్టుంచారు. నిజంగా చూడాల్సిన ప్లేస్ ఖచ్చితంగా ఎప్పుడైనా మీరు ప్లాన్ చేసుకోవాలనుకుంటే మాత్రం kashmir వచ్చేసి టులిప్ గార్డెన్ ఓపెన్ ఉండే సీజన్లో ప్లాన్ చేసుకొని రావడానికి ట్రై చేయండి.
సో టులిప్ గార్డెన్ చూసుకొని అక్కడ నుంచి మేము వేరే ప్లేస్కి వెళ్దాం అనుకున్నాము. దాని పేరు వచ్చేసి పరిమహల్ అనమాట. పరిమహల్కి వెళ్ళాలి అంటే అది యాక్చువల్గా ఒక కొండ మీద ఉంటుంది. మన వెహికల్ ఎలాగో పార్కింగ్లో ఉంటుంది అక్కడెక్కడో, అది ఇక్కడికి రావటానికి లేదు. సో ఇక్కడ నుంచి లోకల్ ఇంకొక ఆటో ఫైవ్ హండ్రెడ్కి బేరమాడేసి
పరిమహల్ దగ్గరికి వచ్చేసాము. ఇది టికెట్ కౌంటర్ అనమాట. ఇక్కడ వచ్చేసి అడల్ట్కి thirty rupees, child below twelve years fifteen rupees, foreigners hundred rupees ఉంది. సో టికెట్స్ తీసేసుకున్నాం మేము. ఇదే పరిమహల్ ఎంట్రీ అనమాట. ఇక్కడికి లోపలికి వెళ్ళడానికి వెళ్తున్నాం ఇప్పుడే. లోపల ఏముందో చూసేద్దాం, మాతో పాటు వచ్చేసేయండి. ఇదే పరిమహల్ అనమాట. చాలా పాత బిల్డింగ్.
ఏ ఇక్కడ నుంచి దాల్ లేక్ చూడు ఎలా కనపడుతుంది.
ఇక్కడ నుంచి దాల్ లేక్ కూడా కనిపిస్తుంది వ్యూ. ఇదైతే చాలా బాగుంది.
సో ఇది ఏంటంటే మనకి ఉరికనే పాత కోటలాగా ఒకటి అనమాట ఇక్కడ నుంచి. సో ఇది ఇక్కడ నుంచి హైట్లో ఉండేసి కట్టారు. ఇది ఇక్కడ నుంచి kashmir మంచిగా కనిపిస్తూ ఉంది. శంకరాచార్య టెంపుల్ నుంచి ఇంకా బాగా కనిపిస్తుంది అంట. సో ఇది కూడా ఒక చిన్న సైజు గార్డెన్. ప్లస్ ఇది పాత కోట మన కొండపల్లికి లాగా. ఇక్కడ నుంచి చూసినట్టయితే మనకి ఇదిగో దాల్ లేక్,
మన గోల్కొండ ఫోర్ట్ అవి ఎలా ఉంటాయో హైదరాబాద్లో అలాగే ఇక్కడ ఇదన్నమాట.
అదిగో టులిప్ గార్డెన్ అదే.
ఇట్లా రాళ్లతో కన్స్ట్రక్ట్ చేసింది. చాలా ఓల్డ్ బిల్డింగ్ లా ఉందన్నమాట. ఇక్కడ ఇగో kashmir డ్రెస్సెస్ ఉన్నాయి.
కాకపోతే kashmir మొత్తం అంతే బాబాయ్, నువ్వు ఏ ప్లేస్కి వెళ్ళినా.
సో ఇవి మనకి రెంట్కి ఇస్తారు. మనం కావాలంటే ఫొటోస్ కూడా దిగొచ్చు. ఇదిగో ఇట్లా కొంతమంది దిగి ఉన్నటువంటి ఫొటోస్, శాంపిల్ ఫొటోస్ అనమాట. సో పరిమహల్ స్టోరీ మనకి ఇక్కడ ఉందన్నమాట. ఇది టెరకెట్ గార్డెన్ అంట, దీన్ని పరిమహల్ అని పిలుస్తారంట. లాటిట్యూడు లాంగిట్యూడు సెవెంటీన్త్ సెంచరీ అంట. ఇది Dara Shikoh, eldest son of Shahjahan. So ఇది ఇక్కడ ఉన్నటువంటి స్టోరీ. తెలుగులో లేదు మనకి, సో హిందీలో, ఉర్దూలో, ఇంగ్లీష్లో ఉందన్నమాట ఈ స్టోరీ. చాలా బాగుంది. చాలా హైట్ ప్లేస్కి వచ్చాం. చాలా హైట్ కాదు, కొంచెం హైట్ ప్లేస్కి అయితే వచ్చాం మనం ఇక్కడికి. ఇవి ఇక్కడ ట్రేస్ మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట.
మనకి సిటీ వ్యూ కనిపిస్తుంది చక్కగా.
వెళ్ళి కూర్చోండి, బాగుంది చాలా.
అన్ని పైన్ ట్రీస్ కనిపిస్తున్నాయి దూరం నుంచి వ్యూ. పర్వతాలు అనమాట, పెద్ద పెద్ద పర్వతాలు. ఇక్కడ లేక్ ఉండింది, చాలా దూరం లేక్ కనిపిస్తూనే ఉందన్నమాట. ఇక్కడ ఈ పరిమహల్లో కిందకి వ్యూ కూడా ఉంది మనకి. జస్ట్ అది వేలాగా ఉంది కిందకి. సో ఇదనమాట. ఇక్కడ ఆర్మీ వాళ్ళది కూడా ఏదో అది ఫ్లైట్ దిగడానికి ఉండే ప్లేస్ లాగా ఉంది, హెలికాప్టర్.
సో ఇక్కడ నుంచి చూస్తే మనకి టులిప్ గార్డెన్ కూడా నీట్గా అసలుకి కనిపిస్తుంది. అంటే అంత ఏదో కలర్స్ ఉన్నట్టుగా కనిపిస్తుంది కానీ పువ్వులు అయితే కనపడట్లేదు అనమాట. కానీ ఇక్కడ నుంచి వ్యూ మాత్రం చాలా బాగుంది. ఎటు సైడ్ చూసినా కానీ కొండలు, పర్వతాలు అవి ఉన్నాయి, పెద్ద పెద్ద పర్వతాలు అసలు. సో లేక్ మొత్తం, దాల్ లేక్ మొత్తం కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ నుంచి.
చష్మాయిష్ గార్డెన్ ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఇక్కడ ఏంటంటే ప్యూర్ వాటర్ ఉంటాయంట, డ్రింకింగ్ వాటర్ అట్లా న్యాచురల్గా వస్తూ ఉంటాయంట.
షాహీ అంట చూసి వెనక్కి వచ్చాము. సో మళ్ళీ టులిప్ గార్డెన్ పార్కింగ్ వైపు వెళ్ళే దారిలోనే ఉంది ఇది. దీని పేరు చష్మా షాహీ అంటారు. సో ఇక్కడ వచ్చేసి మీకు చూడడానికైతే ఏంటంటే మళ్ళీ ఇక్కడ కూడా మళ్ళీ ఆ కొండలు అవి అన్నీ ఉంటాయంట. సో దానిలోకి వచ్చేసి మీకు చాలా గ్రీనరీ ఉండే గ్రీనరీ ఉండే ఫారెస్ట్లు కానీ ఫ్రెష్ స్ప్రింగ్ వాటర్ దొరుకుతుంది అనమాట ఇక్కడ. అంటే మంచు కరిగేసి నీళ్ళు అవన్నీ కూడా వస్తూ ఉంటుంటాయి కదా, సో ఆ వాటర్ కూడా ఉంటుంటాయి. వాటితో పాటుగా ఇంకా మనకి బాగా మంచి కింద ఉన్న పొలాలు అవి అంతా కూడా మెడోస్ అంటారు కదా, వాటన్నిటిని కూడా ఇక్కడ నుంచి సీనిక్ మెడోస్ కూడా ఉంటాయి ఇక్కడ. సో దీని పేరు వచ్చేసి చష్మా షాహీ. వెళ్దాము, చూద్దాము లోపల ఎలా ఉందో. బోర్డుది బోర్డుది
సో ఇది లోపలికి వెళ్ళే దారి.
ఇది ఉంది ఇక్కడ ముఘల్ గార్డెన్ చష్మా షాహీ. సో ఇవన్నీ కూడా ఏంటంటే ముఘల్ గార్డెన్స్, ఒక్కొక్క దానికి పేర్లు అనమాట. సో ఇది వచ్చేసి చష్మా షాహీ. మనం ఆల్రెడీ ఈరోజు ఇంకా వేరే గార్డెన్స్ కూడా కవర్ చేసాం కదా, shalimar కవర్ చేసాము, నిషాత్ కవర్ చేసాము, ఇది ఇంకొకటి చష్మా షాహీ గార్డెన్ అనమాట. సో ఇలాగా స్టెప్స్ ఉన్నాయి ఇక్కడ. సో కొంచెం స్టెప్స్ అయితే ఎక్కువే ఉన్నాయి, మరీ నడవలేని వాళ్ళకైతేనే కష్టం తప్ప మామూలుగా ఉన్న వాళ్ళు అయితే ఎవరైనా కానీ ఈజీగానే ఎక్కేస్తారు. కొంతమంది పెద్దవాళ్ళు కూడా వచ్చారు కానీ చాలా కష్టపడతా ఎక్కుతున్నారు, ఎందుకంటే స్ట్రైట్ ఉన్నాయి మెట్లు, తక్కువ మెట్లే ఉన్నాయి. తక్కువ అంటే ఏముందండి, ఫిఫ్టీ మెట్స్ దా మెట్ల దాకా ఉన్నాయి ఇక్కడ. ఇది చూస్తే చష్మా షాహీ లోపలికి వచ్చాం మనము. ఇదంతా చూస్తే బాగున్నాయి. సో ఇది కూడా ఏంటంటే చిన్న గార్డెన్స్ మోడల్ అనమాట. సో ఫ్లవర్స్ ఉన్నాయి, బాగున్నాయి. మనం నిషాత్ గార్డెన్లో ఎంట్రన్స్ ఎలా అయితే ఉందో ఆల్మోస్ట్ ఎంట్రన్స్ అలాగే కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఈ పర్వతాలని, ఈ కొండల్ని చూసినట్టయితే మాత్రం చాలా దగ్గరగా మంచిగా కనిపిస్తున్నాయి. అక్కడికన్నా ఇది ఇంకా సినిక్గా ఉన్నాయి అనమాట. చూడండి ఇలా ఉన్నారు వీళ్ళు. మా అమ్మాయి మంచి నీళ్ళు అవుతుంది.
సో ఇంకా మళ్ళీ మళ్ళీ మెట్లు ఎక్కుకుంటూ వచ్చామండి. మెట్లు కొన్ని కాదు, బహు చాలా ఉన్నాయి. ఇదిగో ఇక్కడ కూడా మళ్ళీ కాశ్మీర్ డ్రెస్సెస్ రెంట్కి ఇస్తారు, ఇచ్చేసి ఫొటోస్ తీస్తూ ఉంటారనమాట. సో ఇలా చూసారంటే కొండలు, ఈ కొండల వ్యూ నిజంగా అయితే ఇంకా బాగుంది చాలా నార్మల్గా చూడడానికి. సో ఇక్కడ ఫౌంటైన్స్ అవి అన్నీ కూడా బాగా మెయింటైన్ చేస్తున్నారు.
ట్రీస్ చూడండి అక్కడ ఎంత బాగున్నాయో.
సో ఇటు చూసినా కానీ చూడండి ఎంత హైట్ మౌంటైన్స్ ఉన్నాయో, ఎంత బాగున్నాయో మంచిగా. వీళ్ళు ఇక్కడ ఇక్కడ కావాలంటే అక్కడ చక్కగా ఇలాగ వాటర్ జారేలాగా నీట్గా పెట్టేసి మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. ఏ గార్డెన్లోకి వెళ్ళినా కానీ మ్యాక్సిమం ఇలా ఉన్నాయన్నమాట. బాగుంది ఇవి చూడడానికి. సో ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఫ్రెష్ స్ప్రింగ్ వాటర్ అని వస్తున్నాయండి, హిమాలయన్ వాటర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా చాలా అంటే డీప్ ఫ్రిడ్జ్లో వాటర్ లాగా ఉన్నాయంట. అదిగో చూడండి వీళ్ళు తాగి వీళ్ళు వీళ్ళ ఎక్స్ప్రెషన్స్. సో ఏంటంటే ఇలాగా ఇలా వస్తూ ఉన్నాయి. సో వచ్చే నీళ్ళని ఇక్కడ పట్టుకుంటున్నారు మంచిగా పట్టుకొని, ఇంకా అంటే ఫుల్ ప్యూర్ వాటర్ అన్నట్టుగా అని చెప్పుకోవచ్చు అనమాట వీటిని. ఇంక ఇక్కడ వీటిని మనం మళ్ళీ ప్లాస్టిక్ బాటిల్లో పట్టుకొని తాగుతారు.
నేను వస్తా ఉంటా, నేను వస్తాను.
సో ఇది వచ్చేసి ఫ్రెష్ హిమాలయన్ వాటర్స్ అనమాట, స్ప్రింగ్ వాటర్స్.
Natural water from. So ఇదండి మేము ఈరోజు గార్డెన్స్లో భాగంగా చూసిన ఒకటి నిషాత్ గార్డెను, ఇంకా పరిమహల్, టులిప్ గార్డెను అండ్ ఈ ప్లేస్. సో ఇవన్నీ కూడా ఒక రోజులోనే కవర్ చేసుకోగలిగాం అనమాట, ఇంక్లూడింగ్ షాలిమార్ గార్డెన్ కూడా. సో మీరు కూడా ఎప్పుడైనా కాశ్మీర్ ట్రిప్ ప్లాన్ చేసుకున్నట్లయితే ఒకరోజు మీరు శ్రీనగర్లో లోకల్ సైట్ సీయింగ్కి ఇవన్నీ కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి, అందులో సరిపోతుంది. సో మీరు ఎంత ఆరాంగా తిరిగినా కానీ ఒక్క రోజుకి ప్లాన్ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. సో మాకైతే చాలా బాగా నచ్చాయి ఈ ప్లేస్లన్నీ. I think మీకు కూడా మంచిగా నచ్చాయి అని అనుకుంటున్నాను. సో మీకు ఎలా అనిపించింది, ఏంటి ఈ ప్లేసెస్ ఎలా ఉన్నాయని కామెంట్ రూపంలో చెప్పండి తప్పకుండా. Thank you.